హాయ్, వణక్కం, నమస్తే అందరికీ. Welcome to Veniram directions. ఈరోజు మనం చూడబోయేది చెన్నై గవర్నమెంట్ మ్యూజియం అండి. ఇది ఎగ్మోర్కి చాలా దగ్గరలో ఉంది. ఎవరన్నా చెన్నై వచ్చినప్పుడు ఎగ్మోర్లో దిగితే అక్కడి నుంచి వాకబుల్ డిస్టెన్స్లో కూడా ఉందన్నమాట ఈ ప్లేస్. చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలు బాగా అట్రాక్ట్ అవుతారు. ఒక హాఫ్ డే సరిపోతుంది ఇక్కడ. ఇది ఎంట్రన్స్లో ఉంటుందండి ఈ కోట లాంటిది. అక్కడే మనం టికెట్ తీసుకోవాలి. పెద్దవాళ్ళకి 15 రూపీస్, చిన్నపిల్లలకి 10 రూపీస్ టికెట్ అంతే. పార్కింగ్ ప్లేస్ కూడా చాలా పెద్దది ఉందండి. టికెట్ జాగ్రత్త పెట్టుకోండి. ఇక్కడ మొత్తం 6 బిల్డింగ్లు ఉంటాయి. 6 బిల్డింగ్లోకి వెళ్ళినప్పుడు ఒక్కొక్క బిల్డింగ్కి ఒక్కొక్క పంచింగ్ చేస్తూ ఉంటారనమాట టికెట్ మీద. సో టికెట్ జాగ్రత్తగా పెట్టుకొని ఉంచుకోండి. బిల్డింగ్ మనం ఎంటర్ అయినప్పుడు వాళ్ళు చెక్ చేసి పంచింగ్ చేసి ఇస్తారు. ఇక్కడ మొత్తం 6 బిల్డింగ్లు అని చెప్పాను కదా. ఒక్కొక్క బిల్డింగ్లో ఒక్కొక్క మ్యూజియం అన్నమాట అది. ఒక దాంట్లో జువాలజీ, ఆర్కియాలజీ, నేచురల్ హిస్టరీ, ఆ తర్వాత ఇంకా రాజులకు సంబంధించిన బ్రాంజ్ శిలలు అవి ఉంటాయి కదా, అవి అన్నీ ఉంటాయి. స్టార్టింగ్ నుంచే మీకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూసుకుంటూ వెళ్తున్నప్పుడు అసలు చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. మొత్తం ఆ కోట స్ట్రక్చర్ కూడా రాజుగారి కోటలాగా అంతా బాగా ఒక్కొక్కటి ఒక్కొక్క బిల్డింగ్ ఒక్కొక్క మోడల్లో ఉంటుంది. లోపల చాలా వరకు వీడియో తీయడానికి అలౌ చేయలేదు. మనం సపరేట్గా టికెట్ తీసుకొని కెమెరాకి పర్మిషన్ తీసుకుంటే అప్పుడు అలౌ చేస్తారనమాట లోపల అంతా వీడియో తీసుకోవడానికి. సో నేను తీసుకోలేదు, బయట కనిపించినంత వరకు మాత్రమే వీడియో తీస్తాను. అది కూడా చాలా అట్రాక్షన్గా ఉంటుంది. స్కిప్ చేయకుండా వీడియో ఫుల్గా చూడండి. ఎంట్రన్స్లో బుద్ధుడి విగ్రహం ఉంది కదా, అది ఎంట్రన్స్ నుంచి లోపలికి వస్తాము. లోపలికి వచ్చిన వెంటనే వినాయకుడు కనిపించింది. అది వచ్చి మన విజయవాడ నుంచి తీసుకొచ్చారంట అండి. అక్కడ రాసి ఉందన్నమాట మొత్తం. ఇవన్నీ చాలా చాలా ప్లేసెస్ నుంచి తీసుకొచ్చిన శిలలు, శిల్పాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి అలా పాడైపోయినా కూడా చాలా జాగ్రత్తగా భద్రపరిచి చూపిస్తున్నారు. ఈ ఫ్లోర్ నుంచి మళ్ళీ పైకి వెళ్ళడానికి స్టెప్స్ ఉన్నాయి. ఇంకో ఫ్లోర్కి వెళ్ళినప్పుడు అక్కడ కూడా చాలా శిల్పాలన్నీ ఉన్నాయి. ఇలా ఒక్కొక్క బిల్డింగ్లోనే ఒక్కొక్క డిపార్ట్మెంట్ అనమాట. మనం మారి మారి వెళ్తూ చూస్తూ ఉండాలి అన్నీని. మన కల్చరు, సైన్స్, పాతకాలంలో మనం వాడిన వస్తువులు, మొత్తం డ్రెస్సింగ్ సెన్స్ కానీ, బిల్డింగ్లు అవి, ఇల్లులు అవి ఎలా ఉండేవి, అప్పుడు రాజులు వాడిన ఆయుధాలు కానివ్వండి, విగ్రహాలు, ఒక్కొక్కటి ఒక్కొక్కటి మొత్తం అన్నీ వివరంగా చెప్పడానికి చాలామంది స్కూల్ స్టూడెంట్స్ని కూడా ఇక్కడ తీసుకొస్తూ ఉంటారు. సో చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా అట్రాక్షన్గా ఉంటుంది ప్లేస్ అంతాను. ఈ మ్యూజియం ఇండియాలోనే సెకండ్ ఓల్డెస్ట్ మ్యూజియం. చాలా బాగుంది మ్యూజియం మాత్రం, మిస్ అవ్వకండి చెన్నై వచ్చినప్పుడు.
డైనోసార్ బొమ్మ చాలా బాగుంది. సౌండ్ కూడా చాలా బాగా అట్రాక్ట్ చేసేలా పెట్టారు పిల్లలకి. పిల్లలందరూ చాలామంది వచ్చి ఇక్కడ ఫోటోలు అవి దిగడం, దాని చుట్టూ తిరుగుతున్నారు. కొన్ని విగ్రహాలు మాత్రం మెయింటైన్ చేయకుండా అలాగా బయట చాలా ఉన్నాయండి విగ్రహాలు. ఇది చూడండి, చెక్కడం అసలు ఎంత బాగా చెక్కారో తెలుసా? అన్ని నమూనాలే కానీ చాలా అంటే చాలా బాగా చెక్కారు మోడల్స్. చాలా పెద్ద మ్యూజియం అండి ఇది. ఒక వీడియోలో మొత్తం డీటెయిల్ లాగా చెప్పాలంటే చాలా కష్టం, కానీ చెన్నై వచ్చినప్పుడు మిస్ అవ్వకుండా చూడండి, చాలా బాగుంటుంది. తమిళ్ ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది, దాని లాంగ్వేజ్ ఎలా మార్పు చెందుతూ వచ్చింది అని చెప్పి ఒక పెద్ద బోర్డు పెట్టారు. ఇవి చూడండి, రేక్ అనమాట. రాగి రేక్ అంటాం కదా మనం, దాని మీద తాళపత్ర గ్రంథాలు అంటాం కదా, అది ఒక రూమ్ మొత్తం ఉన్నాయి. కానీ రేకు మీద రాసినవి కొన్ని ఉన్నాయి. అవంతా పెద్ద పెద్ద రేకుల మీద మన హిస్టరీ అంతా రాశారనమాట. విగ్రహం చూడండి ఎలా ఉందో. దేన్ని టచ్ చేయకూడదు. అలాగనే మొత్తం అంతా ఫోటోలు వీడియోలు తీయడానికి కూడా అలౌ చేయలేదు. చాలా రూమ్లో అలౌ చేయలేదన్నమాట. ఒక బిల్డింగ్ చూసుకొని బయటకు వచ్చిన తర్వాత మనం ఎటువైపు వెళ్ళాలి అనేది డీటెయిల్గా అక్కడ మార్క్ చేసి పెట్టారు. అలా వెళ్తూ చూసుకుంటూ వెళ్ళొచ్చు ఒక్కొక్క బిల్డింగు. ఇక్కడ చూడండి, చెట్టు కనిపిస్తుంది కదా, ఇది చెట్టు యాక్చువల్గా రాయిలాగా మారిపోయిందంట చాలా సంవత్సరాలు అలాగే ఉండి ఉండి. అది ఒక స్పెషల్గా పెట్టారు అక్కడ. ఆ పీస్ మాత్రం మొత్తం స్టోన్ అయిపోయిందనమాట చెట్టు. చాలా బాగున్నాయండి శిల్పాలు అయితే, అసలు చాలా బాగున్నాయి. ఆ ప్లేస్ కూడా చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు, పీస్ఫుల్గా ఉంది. ఇక్కడ చూడండి, ఒక్కొక్క ఫ్లోర్కి ఒక్కొక్క డిపార్ట్మెంట్లో ఏమేమి ఉన్నాయి, ఈ బిల్డింగ్లో ఏం చూడొచ్చు మనం అన్ని డీటెయిల్గా ఉన్నాయి. ఎంట్రన్స్ చూడండి, భలే ఉంది కదా. ఇది తిమింగలం అంటాం కదా మనం, వేల్ ఫిష్ ఉంటుంది కదా, తిమింగలం బోన్ అనమాట. ఇది మొత్తం 60 అడుగులండి. ఇదే మీడియం సైజ్ అంటే యాక్చువల్గా. ఈ చివరి నుంచి ఆ చివరికి ఉందండి, చాలా పొడుగుంది, 60 అడుగులు. పైన పెట్టేశారు, సీలింగ్కి పెట్టారనమాట పైన. ఇక్కడే డైనోసార్ స్కెలిటన్స్ ఉన్నాయి. ఆ తర్వాత ఎలిఫెంట్ ఉన్నాయి. పాతకాలమే అనమాట. డైనోసార్ చూసారా, పక్కన ఉంది డైనోసార్.
మన స్కూల్ ల్యాబ్ల్లో చూసే ఉంటాం కదండి, కప్పలు, పాములు అవన్నీ చూస్తేనే నాకు భయం యాక్చువల్గా. కానీ మీకు అందరికీ చూపించాలి అని చెప్పేసి తీసాను అనమాట. నాకు అసలు అవి అటు సైడ్ వెళ్ళను, మ్యూజియంకి వెళ్ళినా కూడా లేదంటే ఏదైనా పార్కులకి వెళ్ళినా కూడా అటు సైడ్ వెళ్ళను. ఫస్ట్ టైం అనమాట ఇంత దగ్గరగా వీటిని వీడియో తీయడం. మన ఛానల్ని సపోర్ట్ చేసిన ఫ్రెండ్స్ అందరికీ చాలా చాలా thanks. Please like, share and subscribe friends. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. చాలా భయంకరంగా ఉన్నాయండి బాబు. ఇది పాము స్కెలిటన్ అంట. అది ఎలా ఉందో చూడండి, అలా పెట్టారు బాక్స్లోనే. అదంతా బొమ్మలే, కానీ కొన్ని అయితే బొమ్మలు ఉన్నాయి. ఇది ఒరిజినల్ని కొన్ని లిక్విడ్స్ పెట్టి ప్రిజర్వ్ చేస్తారు కదా, అవి ఇవి. ఇది బ్రాంజ్ గ్యాలరీ. దీని లోపల శిల్పాలు ఉన్నాయండి. బ్రాంజ్తో అంటే ఇత్తడి, రాగి అని ఉంటాయి కదా, దాంతో చేసిన శిల్పాలు. వీడియో తీయలేదు. ఇది ఆ బిల్డింగ్ యొక్క బయట అనమాట. ఆ బిల్డింగ్కి చాలా బాగుంది కదండి, కోటలా ఉంది చూడండి. చాలా బాగా అనిపించింది నాకు. లోపల శిల్పాలు కూడా చిన్న శిల్పం దగ్గర నుంచి పెద్ద శిల్పం వరకు చాలా బాగున్నాయి. నటరాజ శిల్పం ఉంది, చాలా అంటే చాలా బాగుంది, మిస్ అవ్వకండి. ఇది పక్కనున్న ఇంకో బిల్డింగ్ అండి. దీంట్లో అంతా ఆర్ట్, పెయింటింగ్లు, ఆ తర్వాత చేత్తో హ్యాండ్ మేడ్ పెయింట్స్, ఇవన్నీ చాలా చాలా బాగున్నాయి. బొమ్మలు కూడా హ్యాండ్ మేడ్ బొమ్మలు అన్నీ ఉన్నాయి లోపల. మన రాజులు ఎలా ఉండేవారు ఏంటనే వాళ్ళ పెయింటింగ్స్ వేశారు. రవివర్మ గారి పెయింటింగ్స్ ఉన్నాయి లోపల, చాలా బాగున్నాయి పెయింటింగ్స్ అవి కూడాను. చిన్నగా తీసాను, కొంచెం చూడగలిగినంత వరకు తీసాను. లోపల ఫుల్గా అయితే అలో చేయలేదు పెయింటింగ్స్ అవి తీయటం కోసం. బిల్డింగ్ లోపల బయట కూడా చాలా బాగుంది బిల్డింగ్. దీన్ని టచ్ చేయకుండా మాత్రం చూడండి, పెయింటింగ్స్ అవి పాడైపోతాయి కదా, అందుకని. ఇది చిల్డ్రన్స్ మ్యూజియం అండి. ఈ బిల్డింగ్లోకి ఎంటర్ అవగానే ఇది పాత ప్రింటింగ్ మిషన్ అనమాట. చిన్నపిల్లలకి ఈ మ్యూజియంలో వాళ్ళకి అర్థమయ్యేలాగా మన కల్చర్లో మన ఇప్పుడు కానీ పాతకాలంలో కానీ వేసుకున్న డ్రెస్సెస్, మనం వాడే వస్తువులు, మనం ఉండే ప్లేసెస్ ఇవన్నీ ఈజీగా అర్థం కావడం కోసం బొమ్మలతో, చిన్న చిన్న బొమ్మలతో చేసి వెనకాల హిస్టరీ అంతా అర్థమయ్యేలా రాసి పెట్టారనమాట. చాలా బాగుంది. చాలామంది ఇక్కడికి పిల్లల్ని తీసుకొని వస్తున్నారు.
మిస్ అవ్వకండి. చిన్న చిన్న బొమ్మలకి ఎంత అందంగా అలంకరించాలు చేశారో చూడండి. ఆ డాన్స్ భంగిమలు కానివ్వండి, డ్రెస్ కానివ్వండి, మొత్తం చాలా బాగా చేశారు అసలు. ఇందులో మీకు ఏ బిల్డింగ్ నచ్చింది, ఏది బాగా ఇష్టపడుతున్నారు, ఏది పిల్లలకి నచ్చింది చెప్పండి. మీ పిల్లలకి కూడా వీడియో చూపించండి, చాలా ఇష్టపడతారు. ఎవరన్నా చెన్నై వచ్చినప్పుడు పాంథియన్ రోడ్ అని చెప్తే ఆటో వాళ్ళే తీసుకొచ్చేస్తారండి. జస్ట్ 5 మినిట్స్ కూడా పట్టదు ఆటోలో వస్తే. పక్కనే ఉంది మ్యూజియం, ఈజీగా వచ్చేయచ్చు, రీచ్ అవ్వచ్చు ఇక్కడికి. చాలా బాగుంది. ఫుడ్ కోసం కూడా భయపడక్కర్లేదండి, ఇక్కడ క్యాంటీన్ ఉంది మ్యూజియం లోపలే. పెద్ద పార్కింగ్ ప్లేస్ కూడా ఉంది ఇక్కడ చూడండి, ఇది పార్కింగ్ ప్లేస్, లోపల క్యాంటీన్ ఉంది, ఫుడ్ అది అవైలబిలిటీ ఉంది. మన ఛానల్ సపోర్ట్ చేసినందుకు చాలా thanks. Thanks for watching friends.